Hello everyone, welcome back to our channel. నేను మీ కేటీ. ఈరోజు మనకు ఒక మంచి నోటిఫికేషన్ రావడం జరిగింది. Recruitment of junior executives in Hindustan Petroleum Corporation నుండి ఈ నోటిఫికేషన్ రావడం జరిగింది. ఏవైతే మనం పెట్రోల్కి సంబంధించిన ఈ ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ అదే ఆల్ ఓవర్ ఇండియా వైడ్గా మనం చూసుకున్నట్టయితే హిందుస్థాన్ పెట్రోల్ సంబంధించిన కార్పొరేషన్ సంబంధించిన పెట్రోల్ పంప్స్ ప్రతి ఒక్క డిస్టిక్లో ప్రతి ఒక్క స్టేట్లో ఉండడం జరిగింది. ఇన్ వరల్డ్ ఇండియా వైడ్ ఉండడం జరిగింది. కనుక మనకి ఇటువంటి పోస్టులు ఏవైతే రిలీజ్ చేశారో గవర్నమెంట్ అఫీషియల్గా రిలీజ్ చేయడం జరిగింది ఈ నోటిఫికేషన్. ఓకేనా? మనకి ఎవరైతే ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో ఏజ్ అర్హత సంబంధించి తర్వాత డీటెయిల్స్ ఎలా ఉండబోతున్నాయి, ఎగ్జామ్ ఎలా ఉండబోతుంది, సిటీసీ ఎంత, కంపెనీ ఎలా పే చేస్తుంది అనేది మనం మొత్తం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఓకేనా? వివరాలకు వెళ్ళిపోదాం. చూడండి, Recruitment of junior executive salary వచ్చేసి 30,000 నుండి 1,20,000 రూపీస్ పర్ మంత్ అన్నారు. చూసారా, ఇది చాలా మంచి అవకాశం అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే 30,000 to 1,20,000 rupees posting ఎక్కడైనా ఉండొచ్చు. ఇనిషియల్గా మనకి ఎక్స్పీరియన్స్ పెరిగే కొద్దీ మన పోస్టింగ్ మన దగ్గరగా మనం మన డిస్టిక్లో కానీ మన స్టేట్లో కానీ మనం చేసుకోవచ్చు. ఓకే, చూడండి, Hindustan Petroleum Corporation was established on 15th 1974 అని ఇచ్చారు. చూడండి, recruitment of profile of diploma engineering. Diploma engineering చేసిన క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో కంపల్సరీ అప్లై చేసుకోండి. Invites talented HPCL invites talented and motivated candidates looking for career opportunity in energy sector. చూడండి, కమెన్స్మెంట్ ఆఫ్ ఆన్లైన్ అప్లికేషన్ వచ్చేసి 15th జనవరి నుండి ఆల్రెడీ స్టార్ట్ అయింది. లాస్ట్ డేట్ వచ్చేసి 14th ఫిబ్రవరి వరకు ఉంటుంది. చూడండి, ఏ ఏ పొజిషన్స్ ఎన్ని వ్యాకెన్సీస్ ఎలా ఖాళీ ఉన్నాయనుకొని చూసుకుంటే జూనియర్ ఎగ్జిక్యూటివ్ మెకానికల్కి సంబంధించి మనకు 130 వేకెన్సీస్ ఉండడం జరిగింది. 3 years full time regular diploma in mechanical engineering. ఎవరైతే 3 ఇయర్స్ ఆఫ్ డిప్లొమా చదివింటారో వాళ్ళు కంపల్సరీ అప్లై చేసుకోండి. ఎందుకంటే క్వాలిఫికేషన్ కూడా డిప్లొమా లెవెల్లో ఉంది. ఓకేనా? జూనియర్ ఎగ్జిక్యూటివ్ పోస్ట్, ఎగ్జిక్యూటివ్ అంటే లోయర్ లెవెల్ ఆఫ్ పొజిషన్ కాబట్టి ఈ position compulsory diploma in engineering అనేది ఇచ్చారు. ఓకేనా? ఫుల్ టైం రెగ్యులర్ ఉండాలి, గమనించుకోవాలి. నెక్స్ట్ జూనియర్ ఎగ్జిక్యూటివ్ ఎలక్ట్రికల్కి సంబంధించి ఎలక్ట్రికల్ విభాగంలో, నెక్స్ట్ జూనియర్ ఎగ్జిక్యూటివ్ ఇన్స్ట్రుమెంటింగ్కి సంబంధించి డిప్లొమా ఇన్ ఇన్స్ట్రుమెంటేషన్ ఇంజనీరింగ్ చదివి ఉండాలి. అలాగే ఎగ్జిక్యూటివ్ కెమికల్ సంబంధించి 3 years full time in chemical engineering చేసి ఉండాలి. ఏజ్ లిమిట్ వచ్చేసి మినిమం 18 ఇయర్స్ నుంచి మ్యాక్సిమం 25 ఇయర్స్ వరకు మనం ఏజ్ లిమిట్ అనేది ఇక్కడ చూసుకోవచ్చు. వేకెన్సీస్ కనుక చూసుకున్నట్టయితే మెకానికల్కి సంబంధించి 130 ఉండడం జరిగింది, ఎలక్ట్రికల్కి సంబంధించి 65, ఇన్స్ట్రుమెంటేషన్కి సంబంధించి 37, అలాగే కెమికల్కి సంబంధించి 2. ఇక్కడ చూసారా, ఆల్ పొజిషన్స్కి మనం ఈ చూసుకున్నట్టయితే ఈ రోల్స్కి మాత్రం మినిమం 60% ఉండాలి. ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళ క్వాలిఫైయింగ్ డిప్లొమా వచ్చేసి 50% ఉండాలని వీళ్ళు ఇక్కడ మెన్షన్ చేశారు. ఓకేనా. నెక్స్ట్ ఎలా షార్ట్ లిస్ట్ చేస్తారంటే మనం అప్లై చేసిన తర్వాత మనం ఈ మార్క్స్ అన్ని సెలక్షన్ కంప్యూటర్ బేస్ తర్వాత గ్రూప్ డిస్కషన్, తర్వాత స్కిల్ టెస్ట్, పర్సనల్ ఇంటర్వ్యూ అని చెప్తున్నారు. అలా ఎగ్జామ్కి ఏవేవి కంప్యూటర్ బేస్ ఎగ్జామ్ టెస్ట్కి ఏ ఏ మోడల్స్ వస్తాయంటే జనరల్ యాప్టిట్యూడ్కి సంబంధించిన క్వశ్చన్స్, తర్వాత టెక్నికల్ ప్రొఫెషనల్ నాలెడ్జ్ మన సబ్జెక్ట్ రిలేటెడ్ ఏదైతే ఉంటుందో అది ఇస్తారు. ఆఫ్టర్ that దాన్ని షార్ట్ లిస్ట్ చేసుకొని స్కిల్ టెస్ట్, పర్సనల్ ఇంటర్వ్యూ అని చెప్తున్నారు. నెక్స్ట్ ఎమిల్మెంట్స్ కనుక చూసుకుంటే పే స్కేల్ ఎలా ఉంటుందంటే 10,58,000 rupees cost to company అంటున్నారు. అంటే మనకు 88,000 అప్రాక్సిమేట్గా 88,000 మనకు పే చేయడం జరుగుతుంది. చూసారా, ఇక్కడ నోట్ అనే దగ్గర చూడండి, రిటైర్మెంట్ బెనిఫిట్స్, బేస్ పే, తర్వాత dearness allowance, HRA, cafeteria allowance and also includes performance based allowance కూడా ఉంటుంది అని చెప్తున్నారు. దీంతోపాటు చాలా అలవెన్సెస్ ఉంటాయి. ఎందుకంటే హెచ్పిసిఎల్ అనేది గవర్నమెంట్ రిలేటెడ్ ఒక సంస్థ, ఇది గవర్నమెంట్ లోకే ఉంది కాబట్టి ఇది చూడండి, ఇటువంటి రెగ్యులర్ బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో అటువంటివి అన్నట్టు మనం పొందొచ్చు. ఓకేనా. అలాగే మనకి లైబ్రరీ, మెడికల్ ఇన్సూరెన్స్, మనకు మన ఫ్యామిలీకి యాన్యువల్ లీవ్ ఎంటైటిల్మెంట్స్, తర్వాత క్యాజువల్ లీవ్స్, ఎర్న్ లీవ్స్, ఇలా చాలా రకాల చూడండి, ఫైనాన్షియల్ అసిస్టెంట్ ప్రోగ్రామ్స్, తర్వాత vehicle loan, education loan, furniture loan. చూసారా, ఇటువంటి పోస్టులకి ఇంత మంచి బెనిఫిట్లు ఏవైతే పొందుతామో ఒక్కసారి ఇటువంటి పోస్టులు మనం తెచ్చుకున్నాక లైఫ్లో కెరియర్లో సెట్ అవ్వడానికి చాలా అవకాశాలు ఉంటాయి. తర్వాత ప్రీ ఎంప్లాయ్మెంట్ మెడికల్ ఎగ్జామినేషన్ ఒకటి ఉంటుంది. తర్వాత ఇనిషియల్గా పోస్టింగ్, తర్వాత ప్లేస్మెంట్ పొజిషన్ ఎక్కడ ఉంటుంది అనేది వాళ్ళు చెప్పారు. ఆల్ ఓవర్ హెచ్పిసిఎల్ ఎక్కడైతే ఉంటుందో పైప్ లైన్స్ కానీ ఏవియేషన్స్ కానీ వాళ్ళు ఇనిషియల్గా మనకు మన మార్క్స్ని బట్టి వచ్చిన ప్లేస్ని బట్టి మనం కోరుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ ప్రొబేషన్ అండ్ రిటెన్షన్ సంబంధించి ఇనిషియల్గా 1 ఇయర్ వరకు మనకు ప్రొబేషన్ ఉంటుందని చెప్తున్నారు. అలాగే మనకు ఫస్ట్ ప్రొబేషన్ పీరియడ్లో మనకు మంత్లీ మంత్లీ 5,000 సెక్యూరిటీ డిపాజిట్ కింద కట్ చేస్తారు. ఆఫ్టర్ that మనకి 6 మంత్స్ అయిపోయిన తర్వాత మన ప్రొబేషన్ ఏదైతే కంప్లీట్ అయిపోతుందో మనకు రెగ్యులర్ పే స్కేల్ ఇస్తారు. తర్వాత మనకి ఏదైతే కట్ అయిపోయిన అమౌంట్ ఉంటుందో వాళ్ళు మనకు రిటర్న్ వేయడం జరుగుతుంది. ఓకేనా, ఇది ఫ్రెండ్స్ ఈ నోటిఫికేషన్లో. నెక్స్ట్ కేటగిరీ వైజ్ కనుక చూసుకున్నట్టయితే పే స్కేల్ Pay scale SC 30,000 to 1,20,000, తర్వాత ఎస్సీకి 35, ఎస్టీకి 17, ఓబీసీ are ఎన్సీకి 63, తర్వాత ఈడబ్ల్యూఎస్కి మాత్రం 23, అన్రిజర్వ్ కోటాలో 96 ఉండడం జరిగింది. టోటల్ 234 పోస్టులు అనేటివి ఇక్కడ ఉండడం జరిగిందండి మనకు. నెక్స్ట్ అదేవిధంగా ఆన్లైన్ అప్లికేషన్స్ 15th Jan నుంచి స్టార్ట్ అయ్యాయి. ఇది అనేది నేను కామెంట్లో లింక్ ఇస్తాను. www.hindustanpetroleum.com careers current openings మీద క్లిక్ చేయాలని చెప్తున్నారు. అలాగే ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూ క్యాండిడేట్స్కి ఎటువంటి ఫీ అప్లికేషన్ అనేది లేదు. EWS candidate, UR candidate are require to pay చేయాలని చెప్తున్నారు. ₹1180 plus gateway charges ఉంటున్నాయని చెప్తున్నారు. ఓకే, నెక్స్ట్ మనము ఈ పోస్టులకు మాత్రం లాస్ట్ డేట్ వచ్చేసి 14th ఫిబ్రవరి. కోర్స్ వచ్చేసి రెగ్యులర్లోనే ఉండాలని చెప్తున్నారు. ఎవరైతే క్వాలిఫికేషన్ ఉండి కంపల్సరీ ఇటువంటి పోస్టులకి నేను ఎలిజిబుల్ అనుకునే క్యాండిడేట్స్ క్వాలిఫికేషన్ చూసుకొని కంపల్సరీ అప్లై చేయండి. ఎందుకంటే ఇటువంటి కెరియర్ ఆపర్చునిటీస్ మళ్ళీ మిస్ అవ్వద్దు. మన ఛానల్లో ఇటువంటి కెరియర్ ఆపర్చునిటీస్ మాత్రం రెగ్యులర్గా వస్తుంటాయి. ఓకేనా? రిక్రూట్మెంట్ ఆఫ్ జూనియర్ ఎగ్జిక్యూటివ్ పోస్టులకు మాత్రం మీరు కంపల్సరీ అప్లై చేయండి. Okay, don't forget for this post. Okay, thank you. Do follow for more videos. Thank you.